పట్టణానికి చెందిన ప్రముఖ హరికథ భాగవతార్ తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా 114వ జయంతి మహోత్సవాలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి రాత్రి వరకు హరికథ కాలక్షేపాలు జరిపి ముగింపు సభలో తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా జీవితకాల సాఫల్య పురస్కారం ప్రదానం చేశారు. tenali కి చెందిన హరికథ బుర్రకథ కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మారిసుపేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయ కళ్యాణ మండపంలో ప్రముఖ హరికథ భాగవతార్ తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా 114వ జయంతి మహోత్సవాలు జరిగాయి. ఉదయం నుంచి రాత్రి వరకు నిర్విరామ హరికథ కార్యక్రమాలు జరిగాయి. ఉదయం radio TV artist Vinnakota Ramakumari జ్యోతి ప్రజ్వలనతో వేడుకలు ఆరంభమయ్యాయి. కొండపి వసుంధర, చందు అనురాధ, ఉప్పులూరి శారద చలపతి, కె శ్రీలక్ష్మి మౌనిక బృందం సంగీతం ఆలపించారు. అక్కడి నుంచి వరుసగా ప్రముఖ హరికథ భాగవతారిణులు మండూరి లక్ష్మీకుమారి, జి వసంత యామిని, మల్లెల సరోజమ్మ, టి దివ్యసాయి, బుర్ర పద్మనాభ శర్మ, ఎస్ వేదవతి భాగవతారిణులు హరికథను గానం చేశారు. రాజు బుర్రకథ బృందంచే బుర్రకథ చెప్పారు. శ్రీలక్ష్మి కూచిపూడి నృత్య కళాకేంద్రం, ఏ వెంకటలక్ష్మి శిష్య బృందం కూచిపూడి నృత్యాంశాలను ప్రదర్శించారు. సాయంత్రం ఆరాధ్యులు కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా హరికథ వ్యాప్తికి చేసిన కృషిని వక్తలు స్మరించుకున్నారు. విజయవాడకు చెందిన బ్రహ్మశ్రీ హరికథ చూడామణి బుర్ర పద్మనాభ శర్మకు తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా జీవితకాల సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేశారు. విజయవాడ కనకదుర్గ దేవస్థానం పాలక మండలి సభ్యులు తోటకూర వెంకటరమణారావు, నన్నపనేని రాంబాబు, అక్కేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కన్వీనర్లు బెజ్జంకి నాగమణి, సిహెచ్ శివపార్వతి, సిహెచ్ శ్రీదేవి పర్యవేక్షించారు.
తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా గారి 114వ జయంతి సందర్భంగా, అలాగే వారి కుమార్తె 89వ జయంతి సందర్భంగా వేదిక అలంకరించిన కళా పోషకులకు, వేదిక ముందున్నటువంటి కళాభిమానులకు, కళాకారులకు, అలాగే ఇప్పటి వరకు నృత్యం చాలా చక్కగా అభినయించినటువంటి చిన్నారుల యొక్క టీచర్ గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కళాభిమానులకి అందరికీ నమస్కారం. తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా గారు అంటే
కళాకారులను ప్రోత్సహించండి. చక్కటి వెంకటలక్ష్మి గారి శిష్య బృందం కూచిపూడి నృత్యాలు చేస్తుంటే ఎంతగా చూడముచ్చటగా ఉందంటే ఎంత చాలా బాగుంది. అలాగే నేను అనంతపురం నుంచి వచ్చారనుకుంటా సరోజమ్మ గారు, వారి కథ నేను వినలేకపోయాను. నెక్స్ట్ టైం తప్పకుండా కళాక్షేత్రంలో మీ కార్యక్రమం ఏర్పాటు చేస్తామండి. అలాగే మా అమ్మాయి వేదవతి, అమ్మాయి కాపులు ముద్దుబిడ్డ, ఆ అమ్మాయి చాలా చాలా అద్భుతంగా చెప్తుంది. అలాగే మా ఆమె హరికథ మా మంత్రి గారే అడిగారు, రామకుమారి గారి చేత చెప్పిస్తేనే నేను వస్తానన్నాడు ఆయన. అలాగే చెప్పించాను కదా అక్క. ఇక్కడ మీ గురువు గారి ఉత్సవాలు, ఇక్కడ నువ్వు ఆధ్వర్యం వహించి నిర్వహించాలి, ఇది మేం కాదు. అలాగే అన్న భరతర్ గారు, మీరు ఈసారి నుంచి ఈ సంస్కృతి పాటిద్దాం. ఏమిటా సంస్కృతి అంటే, మీరైనా సరే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు హరికథకి సహకార విద్వాంసులు ముఖ్య అవసరం కాబట్టి ఈ సభలో నిర్వహించేప్పుడు వారిని కూడా ఒక వైదిక విద్వాంసులు, ఒక మృదంగ విద్వాంసులు కూడా వేదిక మీద పిలిచి వారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యేట్టుగా చేయమని చెప్పి నేను చెప్తున్నాను. మా అబ్బాయి నాగిశెట్టి సాయి చరణ్ రమ్మ వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.